ప్రార్థన చేసుకున్నావా? మంచి నిలేస్తాను. మీరు ప్రార్థన చేసిన తర్వాత రెడీ ఉన్నాయి. ప్రార్థన చేస్తున్నామా? కళ్ళు మూసుకుని అందరూ కూడా. స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభా, పరిశుద్ధుడైన దేవానికి వందనాలు నాయనా, స్తోత్రాలు తండ్రి. ఇదిగో నాయనా, ఈ దీన బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకున్నారు నాయనా. ఇదిగో ఈ బిడ్డలను మీరు ప్రేమిస్తున్నందుకు నీకు స్తోత్రాలు ప్రభా. నిజమే నాయనా, మనుషులు కొంతకాలం ప్రేమించి విడిచిపెడతారు ప్రభా. నీవు సదాకాలము ప్రేమిస్తానని చెప్పావు. అయా ఈ బిడ్డలను తండ్రి, అయా ఇదిగో తండ్రి ప్రభా, నువ్వు సృష్టించావు నాయనా, నువ్వు పుట్టించావు ప్రభా. ఇదిగో ఈ బిడ్డలను నాయనా మీరు ప్రేమించి ఇదిగో వారికి ఆకలి తీరుస్తున్నందుకు నీకు స్తోత్రాలు నాయనా. అయ్యా నువ్వు ఎంత గొప్ప దేవుడు నాయనా, ఎంత మంచి దేవుడు ప్రభా. ఇదిగో ఈ బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాను. వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి తండ్రి. ఇదిగో వారి బిడ్డలను, వారి కుమార్తెలను, కుమారులను అందరినీ మీరు దీవించండి నాయనా, నీకు స్తోత్రాలు. ఇదిగో నాయనా తండ్రి ప్రభా, నన్ను నా కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, సంఘాన్ని దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.